తుఫాన్ నుంచి ప్రజలకు ముందస్తు జాగ్రత్తలు తీసుకునే దాంట్లో భాగంగా ప్రివెంటివ్ చర్యల భాగంగా ఈ సహాయ శిబిరాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన దానికి మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీ కూడా వాళ్ళ అధికారులకు కానీ ప్రభుత్వ ఈ చర్యలకు పూర్తి మద్దతుగా ఉండి ప్రజలకు సహాయకారిగా ఉంటాము. చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాల విషయంలో కూడా మేము ప్రజలతో అంటిపెట్టుకొని ఉండి ఎప్పటికప్పుడు అధికారులతో కూడా మాట్లాడి వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు వచ్చే విధంగా మా కార్యకర్తలు అందరూ కూడా అన్ని శిబిరాలు కూడా తిరిగి పరిశీలించి ప్రభుత్వానికి తగినటువంటి సహాయం చేయటానికి తోడ్పడటం కోసమే మేము ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. అధికారులు కూడా శ్రద్ధతోటి ఇప్పుడు ఇక్కడ మన vijayawada నైట్కి బహుశా మిడ్ నైట్కి దీని తీవ్రత చాలా ఎక్కువగా ఉండొచ్చు. అది బందరు దాటి కాకినాడ వైపు వెళ్తే దీనికి తక్కువ ఉంటుంది, అటువైపు చాలా. కమ్యూనిస్ట్ పార్టీ కార్పొరేషన్లో ఉన్నప్పుడు రోడ్లు, నీళ్లు, వాళ్ళకి ఇళ్ళు సౌకర్యం అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. క్రమక్రమంగా వాళ్ళు మొత్తం శ్రద్ధ తగ్గిపోయింది. తగ్గటమే కాదు, వాళ్ళని ఎట్లా కూడా ఖాళీ చేయించి ఇప్పుడు ఒకప్పుడు ధనవంతులు కింద ఉండేవాళ్ళు, ఇప్పుడు కొండల మీదకి చేరుతున్నారు. జనాన్ని కిందకి దించి ఇళ్ళు పైకి చేరటం కోసం చాలా ఇక్కడే కాదు, ఇక్కడ కానీ విశాఖపట్నం కానీ వీటన్నిటిలో కూడా మనకు సహజంగా ఉండేటువంటి కొండ దరువులన్నింటిలో కూడా ఇప్పుడు సౌకర్యాలు, నీళ్లు కానీ దాని రోడ్లు, సైడు వాల్స్ కానీ వీటన్నిటిని కూడా చాలా నిర్లక్ష్యం ఉంది. ఎప్పుడు ఎక్కడ పడిపోద్దో కూడా తెలియని పరిస్థితి. ఒక వాలు ఇప్పుడు వర్షం కానీ కొట్టిందంటే రాత్రికి ఈ వర్షానికి కొన్ని మట్టి అంతా కొట్టుకుపోయి ఇప్పుడు కొంతమందిని ఇక్కడ అడిగాము, ఇక్కడ కూడా లోపల ఉన్నారు, ఇళ్ళు పడిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. అందుకని ఈ తుఫాన్ అనంతరమైన ఇళ్ళు అన్నిటికి కూడా తగిన విధంగా భద్రతా చర్యలు వాటర్తో సహా, రోడ్లు వాటరే కాకుండా దానికి కావాల్సినటువంటి రోడ్లు అన్నీ కూడా రిటైనింగ్ వాల్స్ కానీ ఇవన్నీ కూడా తగిన విధంగా వాళ్ళకి అరేంజ్మెంట్స్ చేయాలని చెప్పి కోరుతున్నాం. కార్పొరేటరు మాకు వీళ్ళు చెప్పింది అంటే మీరు ఇక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోండి అంటున్నారు. మరి ఎక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడంటే క్యాంపుకి వచ్చారు, తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ వచ్చినా అదే తీసుకోమంటున్నారు. అది న్యాయం కాదు. ఏదైనా ప్రమాదకరంగా ఖాళీ చేయాల్సి వస్తే ప్రత్యామ్నాయ స్థలం ఇల్లు చూపెట్టి ఖాళీ చేయమనాలి తప్ప ప్రత్యామ్నాయం చూపెట్టకుండా మీ దిక్కున్న చోటకు పోండి, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికని చెప్పడం అనేది అది న్యాయం కాదని చెప్పి మేము అనుకుంటున్నాం.